శ్రీ గురుభ్యో నమః. శ్రీ ధుని వాలా దాదా మహరాజ్ చరిత్ర అధ్యాయం పది. శ్రీ దాదాగారు నాటిన కల్పవృక్షాలు. శ్రీ చిన్న దాదాగారు జైపూర్ దగ్గర దిండివనం అనే గ్రామంలో ఒక శ్రీమంతుని ఏకైక బిడ్డగా పెరిగారు. వీరు తన ముప్పై సంవత్సరాల వయసు వరకు డాక్టర్లకు అలవిగాని అనారోగ్యంతో ఉండేవారు. శ్రీ ధుని వాలా దాదా గారు సాయిఖేడాలో ఉండగా వీరి తండ్రి గారు వీరిని చివరి ఆశగా శ్రీ దాదాగారి ఆశీస్సుల కొరకు తీసుకువచ్చారు. వీరిని చూడగానే శ్రీ దాదాగారు నవ్వుతూ, వీడే నా బిడ్డ, వీడిని ఇక్కడే వదిలివేయండని ఆజ్ఞాపించారు. వారి ఆరోగ్యం చక్కబడటమే చాలని తల్లిదండ్రులు వారిని అచటనే వదిలివేశారు. వీరి ఆరోగ్యం చక్కబడగానే ముండనం చేయించి హరిహరానంద అని పేరు పెట్టారు. వీరు శ్రీ దాదాగారి తర్వాత చిన్నదాదాగా ప్రసిద్ధి చెంది ఆశ్రమానికి వారసుడయ్యారు. ఒకరోజు శ్రీ దాదాజీ గారు బ్రహ్మచారి ఆభరణాలు వస్త్రాలు సర్వం తీయించి గుండు చేయించి నిరాహారిగా ఒక గదిలో బంధించారు. ఆ విధంగా ముప్పై రెండు రోజుల వరకు వారికి ఎలాంటి ఆహారమూ ఇవ్వలేదు. భక్తులు ఆహారం ఇస్తే బ్రహ్మచారి గారు తినేవారు కాదు. ఒకనాడొక భూస్వామి శ్రీ దాదాజీ గారి దగ్గరకు వెళ్ళి రెండు నెలల నుండి బ్రహ్మచారి గారికి ఆహారం లేదు, చనిపోతాడేమోనని ప్రార్థించాడు. అరే బాలక, వాడికి నేను కాయకల్ప చికిత్స చేస్తున్నాను అని చెప్పారు. చివరకు ఒకరోజు బ్రహ్మచారి గారిని గది నుండి బయటకు రప్పించి ఒక రకమైన వంటకాన్ని తినిపించి వారి దీక్ష విరమింపజేశారు. అప్పుడే వారికి హరిహరానంద అనే దీక్షానామం ఇచ్చారు. వీరే కాలాంతరంలో చిన్నదాదాజీగా విఖ్యాతులయ్యారు. పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో శ్రీ చిన్నదాదా గారు శ్రీ పెద్దదాదా గారి ఆదేశం మేరకు కుంభమేళా వెళ్ళారు. ఆ సమయంలో శ్రీ చిన్నదాదా గారిని పండిట్ హరిశంకర్ శుక్లా గారు బురహాన్ ఊరులోని తన గృహమునకు తీసుకువెళ్లారు. ఒకనాటి రాత్రి హారతి సమయంలో అచ్చడికి ముగ్గురు వ్యక్తులు శ్రీ దాదాగారి నగ్నస్థితిని అవహేళన చేయు మిషతో వచ్చారు. వారు తమ పాదరక్షలు తీయకనే లోనికి పోవ ప్రయత్నించారు. మా శరీరాలు కూడా చర్మంతో ఉన్నాయి, అలాంటప్పుడు చెప్పులతో లోపలికి పోతే ఏమని అడిగారు. కానీ బహు కష్టం మీద అక్కడున్న వారు ఆ ముగ్గురి పాదరక్షలు తీయించి లోనికి పంపారు. శ్రీ దాదాగారు అందరికీ ప్రసాదం పెడుతూ ఈ వ్యక్తులకు ప్రసాదం ఇవ్వకుండా చేయి వెనక్కు తీసుకుని, మీరు ప్రసాదం చెప్పులతోనే తీసుకోండి అని అన్నారు. ఆ వచ్చిన ముగ్గురి నోర్లు తెరుచుకొని అలాగే ఉండిపోయారు. అక్కడి భక్తులు ఆ ముగ్గురిని శ్రీ దాదాజీ గారికి క్షమాపణ చెప్పుకొని పాదాక్రాంతులైతే వారి నోర్లు యథాప్రకారం కాగలవని చెప్పారు. వారు ఆ విధంగా క్షమాపణ చెప్పగానే వారి నోరు యథాప్రకారం పనిచేయసాగింది. భక్తి అంటే ఏమిటో శ్రీ దాదాగారు ఆ అజ్ఞానులకు బోధించారు. మహనీయులెంతటి అద్భుత లీలలు చూపి తన బిడ్డల కన్నులు తెరిపించాలని ప్రయత్నించినా ఇంద్రియలోలురు దుష్ట స్వభావులైన నీచులు ఆ లీలలన్నీ అసత్యములని అపహాస్యం చేశారే గాని విశ్వసించలేరు.
పోగా వారి ప్రేమ అర్థం చేసుకుని కృతజ్ఞతాభావంతో ఉండే బదులు వారికి కీడు చేయ తలపెట్టి ఆ పాపభారం వలన బాధలకు లోనవుతారు. సాయిఖేడాలోని కొందరు దుష్టులు శ్రీ పెద్దదాదా గారి శిష్యులు పరమపూజనీయులైన శ్రీ చోటేదాదా గారిపై కుతంత్రములు పన్ని దుష్ప్రచారం చేయసాగారు. వారు నగ్నముగా నుందురని, సేవించవచ్చిన స్త్రీలతో సుఖింతురని కోర్టులో కేసు పెట్టారు. శ్రీ పెద్దదాదా గారెందరో ప్రభుత్వోద్యోగులకు భక్తులకు పూజనీయులు గనుక కోర్టు మేజిస్ట్రేటు స్వయంగా శ్రీ పెద్దదాదా గారి యొద్దకు విచారణ నిమిత్తం వచ్చారు. కానీ సాక్ష్యమునకు బదులు తిట్లు కర్రదెబ్బలు పొంది మేజిస్ట్రేటు వెళ్ళాడు. కేసు త్రోసివేయబడింది. ఈ దుశ్చర్యల ఫలితంగా ఎందరో కలరా వల్ల సాయిఖేడాలో చీమల వలె మరణించసాగారు. ఆ ప్రాణాపాయ పరిస్థితుల్లో తమను రక్షించమని ఎందరు ప్రార్థించినా వినకుండా శ్రీ దాదాగారు సాయిఖేడా వదిలి వెళ్ళిపోయారు. మహనీయుల చర్యలు ప్రస్తుతానికి మనకు అర్థం కానందున చేదుగా ఉన్నప్పటికీ కాలాంతరంలో ఆ చర్యలే మన ఉన్నతి కొరకు అనుగ్రహించబడిన వరాలని తెలియవస్తాయి. స్వామి నిత్యానందజీ పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరంలో దామేష్ నుండి అరవై సంవత్సరాల వృద్ధుడు తన భార్య చనిపోయాక శ్రీ దాదాగారి దర్శనార్థమై వచ్చాడు. రాగానే అతనిని బాగా కొట్టి అతనికి శిరోముండనం చేయించి నిత్యానందని పేరు పెట్టారు. వీరు చాందర్పూర్లో సిద్ధి నొందారు. నేటికీ వీరు తన సమాధి నుండి వేల మందిని రక్షిస్తున్నారు. అధ్యాయం పదకొండు. మహాసమాధి. హీనులు దీనుల బాధలు తీర్చి వారికి భక్తి విశ్వాసాలు అనుగ్రహించడానికి, భక్తులకు ఇహపరాలు ప్రసాదించడానికి, ముముక్షువుల చేత సాధన చేయించి ముక్తి ప్రసాదించడానికి అదృశ్యమగు దైవశక్తే ఈ జగత్తంతా నడుపుచున్నదని తెలిపేందుకు ఆ విశ్వ చైతన్యమే పరమ అనగా పరమాత్మ సద్గురువుల రూపంలో భూమిపై అవతరిస్తుంది. ఇట్టి మహనీయుల జన్మరహస్యం ఎంతటి దివ్యలీలో మహాసమాధి విషయం కూడా అట్టిదే. ఇట్టి మహనీయులు పాంచభౌతిక శరీరం చాలించిన తరువాత కూడా నిత్య సత్యులై సూర్యచంద్రులున్నంత వరకు అవసరమైనప్పుడంతా తిరిగి భౌతిక శరీరంతో భక్తులకు దర్శనమివ్వగలరు. కనుకనే వీరు మనలాగా మరణించరని, వీరు శరీర త్యాగం చేయడం మహాసమాధి చెందడమని పెద్దలు చెబుతారు. ఇట్టి వీరి దివ్యస్థితినే ఆచార్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారు మృత్యువుపై సాధించిన ఘన విజయమని, శాశ్వత దైవరాజ్యమని పేర్కొన్నారు. పూజ్య శ్రీ దాదాజీ గారు మహాసమాధి చెందడమే ఒక అద్భుత లీల. కారణం, వీరు ముప్పై నలభై సంవత్సరాల మధ్య వయసులో మూడు నాలుగు సార్లు శరీర త్యాగం చేయడం, ప్రతిసారి భక్తులు పోలీసుల సమక్షంలో వీరి భౌతిక కాయాన్ని సమాధి చేయడం, వీరు తిరిగి ప్రక్క గ్రామాల్లో యథాప్రకారం తమ దివ్యలీలలు ప్రదర్శిస్తూ అందరితో ఉండడం అలనాటి పోలీసు శాఖనే దిగ్భ్రమ చెందించింది. మధ్యప్రదేశ్లోని ఖాండ్వాలో పంతొమ్మిది వందల ముప్పయో సంవత్సరంలో మహాసమాధి చెందిన శ్రీ దాదాజీ నేటికి నిత్యసత్యులై ఉన్నారని భక్తుల అనుభవాలు నిరూపిస్తున్నాయి. పూజ్య శ్రీ దాదాగారు పరమ పవిత్రమైన పుణ్యభూమి యగు సాయిఖేడాయందు పంతొమ్మిది వందల ఏడు నుండి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరం జనవరి వరకు నివసించారు. సుమారు ఇరవై రెండు సంవత్సరాల పాటు సాయిఖేడాను తన కేంద్రంగా చేసుకుని శ్రీ దాదాగారు యావత్ భారతావనినే గాక ప్రపంచమునే ఉర్రూతలూగించి సంభ్రమాశ్చర్యములలో ముంచారు. మొండి రోగములను మాన్పుట మొదలుకొని పుట్టంధులకు దృష్టినిచ్చుట, చనిపోయిన వారిని బ్రతికించుట వరకు వారు చేయని దివ్యలీలలే లేవు. వారి దివ్య చరిత్రంతా వ్రాయాలంటే మన జీవితమే చాలదంటుంది హిందీ రచయిత్రి శ్రీమతి ఆశా దూబే. శ్రీ దాదాగారు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరం జనవరి నెలలో ఒక రాత్రి భక్తులను తొందర చేసి బండి పిలిపించుకుని అందులో ఎక్కి రాత్రికి రాత్రి సాయిఖేడా వదిలి వచ్చేశారు. బుధని, చింతలి, యునేమేవార్ మీదుగా పయనించి ఏప్రిల్ నెలలో ఉజ్జయిని చేరారు. మార్గమధ్యంలో దేవాస్ ప్రాంతపు రాజు పాదరక్షలు లేకుండా శ్రీ దాదాగారి రథమును మూడు మైళ్ళ దూరం లాగి ధన్యులయ్యారు. శ్రీ దాదాగారు ఉజ్జయినిలోని హనుమాన్ బాగ్లో మకాం వేశారు. అక్కడ నీరు లేక ఎండిపోవుచున్న బావిలో ఒక రొట్టె ముక్క వేసినంత మాత్రాన ఆ బావిలోని నీరు తరుగులేని జలపూర్ణమై భక్తులలో ఇక్కట్లు బాపింది. మూడు నాలుగు నెలల పాటు వారి దివ్య పాదధూళితో పాటు ఉజ్జయినిలోని వేల కొలది భక్తులకు దివ్యలీలను అనుగ్రహించారు. వారక్కడ నుండి బడ్బాహా వెళ్లారు. జూలై పంతొమ్మిది వందల ముప్పైలో అక్కడి భక్తులు గురు పూర్ణిమ వేడుకను శ్రీ దాదాగారి సమక్షంలో ఎంతో శ్రద్ధాభక్తులతో వైభవోపేతంగా జరుపుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై నవంబరు నెలలో శ్రీ దాదాగారు భక్తుల వినతి మన్నించి ఖాండ్వా దయచేశారు. పంతొమ్మిది వందల ముప్పయో సంవత్సరం నవంబరు ఇరవై తొమ్మిదవ తేదీన భక్తులు వారిని పరుపుపై శయనింపజేసి పెసరపప్పుతో చేసిన పొంగలి సమర్పించారు. వారి అతీంద్రియావస్థను బట్టి అనతి కాలంలో భౌతిక దేహం త్యజించనున్నారని అంతిమ దర్శనమునకు ఏర్పాట్లు గావించారు. మహాసముద్రం వలె వచ్చు జనులను అరికట్టుటకు మంచం చుట్టూ కర్రలతో బోను నమర్చి ప్రజలందరికీ దర్శనం ప్రసాదించారు. హరిహర భగవాన్ అనగా శ్రీ చిన్నదాదా గారు, గంగాధర బ్రహ్మచారి, మురళీధర్ సోదరుడు గిరిజానంద్ గుప్తా గారులు రాత్రింబవళ్ళు శ్రీ దాదాగారిని కాచుకొని ఉన్నారు. శ్రీ దాదాగారు సమాధి చెందారన్న వార్త విని ఖాండ్వా శోకసాగరమున మునిగిపోయింది. వారనుకున్నట్లే శ్రీ దాదాగారు కొద్ది రోజులకు మహాసమాధి చెందారు. ఆ తేదీ ఖచ్చితంగా తెలియరాలేదు. పంతొమ్మిది వందల ముప్పయో సంవత్సరం డిసెంబర్ మూడవ తేదీన శ్రీ దాదాగారి దేహాన్ని వేల కొలది భక్తుల కన్నీటి వీడ్కోలుతో సమాధి చేశారు. సమాధిలో చందన ముక్కలు పేర్చి మణుగుల కొలది కర్పూరం పరిచి దానిపై పట్టు వస్త్రముల పాన్పునమర్చి వెండి బంగారు నగలతోనూ పుష్పమాలికలతోనూ అలంకరించి పూజా హారతులు వే చేసి వేల కొలది భక్తుల ఆర్తనాదాల మధ్య వారిని సమాధియందు శాశ్వత యోగనిద్ర కొరకు వదిలివేసి సమాధిని బండలతో కప్పివేశారు. ఆ మహామహితాత్ముడైన అవతార పురుషుడు నేటికి స్మరించిన వెంటనే తన సమాధి నుండి పలుకుచూ ఆర్తత్రాణ పరాయణుడై తన దత్తావతార కార్యమును నిత్యసత్యులై నెరవేర్చుచున్నారు. వేల మంది ఆర్తులు వారి సమాధి నుండి ఏ వారి రక్షణ పొందుచున్నారు.
మహనీయుల ఎడల నిర్లక్ష్య భావమును శ్రీ దాదాగారు గోరంత కూడా సహించేవారు కాదు. కారణం, అట్టి నిర్లక్ష్య భావం నుండి భక్తులను విముక్తి చేయనిదే ఆ భావం వలన భక్తులకు ఎనలేని కష్టనష్టములేగాక పాపఫలమున సంభవించునని శ్రీ దాదాగారి అభిమతం. భక్తుల అజ్ఞాన వైఖరిని తగు విధంగా సవరించి సన్మార్గమున పెట్టుటే వారి అభీష్టం. మహాసమాధి చెందాక కూడా వారు నిత్య సత్యులే. కారులో వచ్చి శ్రీ దాదాగారి దర్శనం చేసుకున్న ఒక యువతి, ఇచ్చట అరుగు తప్ప మరేమీ లేదే, ఇది చాలా ప్రసిద్ధిగాంచిన క్షేత్రమని విన్నాం కదా అని నిర్లక్ష్యంగా మాట్లాడి దర్శనానంతరం కారులో బయలుదేరింది. పది బారలు వెళ్ళాక కారు నిష్కారణంగా భూమిలో దిగబడి రెండు మూడు గంటల సేపు విశ్వప్రయత్నం చేసినా కదల్లేదు. వారు తన తప్పును గుర్తించి తిరిగి సమాధి దగ్గరకు వెళ్ళి తన నిర్లక్ష్య వైఖరి క్షమించి ప్రయాణం సుఖంగా జరుగునట్లు చేయమని సాష్టాంగపడి శ్రీ దాదాగారిని ప్రార్థించారు. తిరిగి వెళ్లి కారును కదిలించి కదిలించకముందే ఎంతో తేలిగ్గా కారు వేగంగా పోసాగింది. మహాసమాధి అనంతరం కూడా నేను నిత్య జాగరూకుడనే అని శ్రీ దాదాగారు అసంఖ్యాకమైన లీలల ద్వారా మనకు అభయమిస్తున్నారు. అధ్యాయం పన్నెండు. మహాసమాధి అనంతరం. పూజ్య శ్రీ ఆచార్య భరద్వాజ గారు చెప్పినట్లు మహనీయులు శరీరత్యాగం చేయడమంటే మృత్యువుపై సాధించిన ఘన విజయము అన్నమాట. వారు భౌతికంగా మన భౌతిక నేత్రానికి కనపడకపోవచ్చు, కానీ వారు సర్వత్రా సర్వదా అప్రమత్తులై వారిని స్మరించని వేళలలో కూడా తన భక్తులను రక్షించడం మనం చూస్తున్నాము. సర్వత్రా వారు అదృశ్యంగా ఉన్న వారి సమాధులలో వారి ప్రత్యేక ప్రభావం మనకు ప్రత్యేకంగా కనబడుతుంది. వాళ్ళుండేదాన్ని బట్టి కదయ్యా మనం ఉండేది అని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు చెప్పిన మాట అక్షర సత్యమని రుజువవుతుంది. వారి దివ్య సమాధుల దగ్గర అందరికీ ఒకే ఫలితం రానందుకు శ్రీ వెంకయ్య స్వామి వారి మాటే కారణమని తెలుస్తుంది. శ్రీ దాదాజీ గారి సమాధి నుండి తక్షణం మేలు పొందిన దివ్యగాథ చూద్దాం. ముల్తాయి నివాసి అయిన ఇరవై నాలుగు సంవత్సరాల అందమైన అమ్మాయికి పిచ్చి పట్టింది. ఆ దారుణమైన పిచ్చిలో ఆమె తన శరీర కండరాలు తానే కొరుక్కు తినేది. అంతేగాక ఆమెను బంధించి ఉంచిన ఇనుప గొలుసులు కొరికేది. ఏ మాత్రం వీలైనా శరీరం పైనున్న గుడ్డలు తీసిపారేసేది. ఈ దారుణమైన పరిస్థితిలో ఆమెకు చేసిన సర్వవైద్యాలు విఫలమైనాయి. చివరి ఆశగా శ్రీ దాదాజీ గారి సమాధి యొద్దకు తీసుకువచ్చారు. మనుషుల చేయి తప్పించుకొని పారిపోయింది. ఎంతో కష్టంతో తిరిగి గొలుసులతో బంధించి తెచ్చి ఆమె శిరస్సును శ్రీ శ్రీవారి సమాధికి తాకించగానే ఆమె నాట్యం చేస్తూ భజనలు పాడ మొదలుపెట్టింది. క్రమంగా పిచ్చి తగ్గిపోయాక కూడా ఆమె కృతజ్ఞతతో మూడు సంవత్సరాల వరకు శ్రీ దాదాజీ గారి సమాధికి సేవ చేస్తూ ఉండిపోయింది. బైతూల్ నివాసి శివరామరాజు గారు తన దివ్యానుభవం ఇలా చెబుతున్నారు. భక్తి శ్రద్ధలకు మా ఇల్లు పెట్టింది పేరుగా ఉండేది. నేను జన్మించగానే నా పేరు శివరాజు అని పెట్టారు. అప్పటికే మా పెద్దలంతా శ్రీ దాదాజీ గారి భక్తులు. నేను ఒక సంవత్సరం బిడ్డగా ఉండగా మా తల్లి నన్ను శ్రీ దాదాజీ గారి పాదాల వద్ద పడుకోబెట్టింది. వెంటనే శ్రీ దాదాజీ ఏమి కావాలి అని అడుగుతూ తన కర్ర తీసుకుంటుంటే మా అమ్మ భయపడి నన్ను తన చేతుల్లోకి తీసుకుంటూ ఏమీ లేదు స్వామి అనిందట.
వెంటనే శ్రీ దాదాజీ గారు ఏమీ లేకుంటే ఏమీ లేదు అన్నారట. ఆ మాటలకు అర్థం ఏమిటో ఎవరూ పట్టించుకోలేదు. క్రమంగా మా పెద్దలందరూ స్వర్గస్థులై దాయాదులు మమ్మల్ని కోర్టుల పాలు చేశారు. నా రాజీ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఈ కేసులు అనేక సంవత్సరాలు జరిగాయి. నేను కూడా శ్రీ దాదాజీ గారి భక్తుడినే. శ్రీ దాదాజీ పంతొమ్మిది వందల ముప్పయో సంవత్సరం సమాధి చెందారు. నేను కోర్టు కేసులు ఒత్తిడి తట్టుకోలేక పంతొమ్మిది వందల యాభైయో ప్రాంతంలో శ్రీ దాదాజీ గారిని మనశ్శాంతిని ప్రసాదించమని తీవ్రంగా ప్రార్థించేవాడిని. మనశ్శాంతి కొరకు శ్రీ దాదాజీ గారి అగ్నిహోత్రం చేయసాగాను. క్రమంగా నాకు శాంతి లభించడమే గాక కోర్టు కేసులన్నీ సద్దుమణిగాయి. ఇంటిలో శాంతి నెలకొనింది. క్రమంగా నా శరీరానికి పాలు తప్ప మిగతా ఏ వస్తువులు పడకుండా చేశారు శ్రీ దాదాజీ. వ్యాయామం కూడా మొదలుపెట్టాను. కోర్టు వ్యవహారముల వలన ప్రపంచ విముఖత, ఆత్మసాక్షాత్కారానికై తపన మొదలైంది. కానీ నాకెవ్వరూ గురువులు లేరు. మహాసమాధి అనంతరం కూడా శ్రీ దాదాజీ గారే నాకు శరణ్యమయ్యారు. క్రమంగా నాకు సిద్ధులు సంక్రమించాయి. శ్రీ దాదాజీ గారి కృపతో వాటిని కూడా అతిక్రమించాను. అప్పుడు భక్తి నుండి జ్ఞాన మార్గంలోకి తెచ్చారు. అప్పుడు అగ్నిహోత్రం కూడా మానేశాను. అప్పుడు బాహ్యంగా శ్రీ నారాయణదాస్జీ గారి మార్గదర్శకత్వం లభించింది. ఈ జగత్తంతా దృశ్యమాన జగత్తుగా తోయసాగి ఆత్మానందంలో మునగసాగాను. ఏమీ లేకుంటే ఏమీ లేదన్న శ్రీ దాదాజీ గారి మాటలు అప్పుడు అర్థమయ్యాయి. మనసులో ఏమీ లేకుంటే ప్రతిబంధకాలన్నీ ఏమీ లేవని, మిగిలేది దైవమేనని తెలిసింది. మహాసమాధి అనంతరం కూడా శ్రీ దాదాజీ నమ్మిన వారికి కల్పవృక్షమే. భారత స్వాతంత్ర యోధుడు హల్కు ప్రసాద్ గారు ఈనాటికి భారత ప్రభుత్వ పెన్షన్తో పాటు కొంత భూమిని కూడా స్వాతంత్ర సమరయోధుల పారితోషికంగా ప్రభుత్వం నుండి పొంది ఉన్నారు. జబల్పూర్ నివాసియగు వీరి కుమార్తె శ్యామాబాయికి ప్రేతబాధ వల్ల ఇరవై సంవత్సరాలుగా సంతానం కలుగలేదు. ఈమె ఒకసారి ఖాండ్వాలో శ్రీ దాదాగారిని దర్శించి వారి ఫోటో తీసుకువెళ్లి తన ఇంట్లో గోడకు తగిలించింది. కానీ పూజా పునస్కారం చేయలేదు. ఎన్నో వైద్యాలు భూత వైద్యాలతో సహా వ్యర్థమైనాయి. ఒకసారి శ్రీ చోటేలాల్ అనువారు శ్రీ దాదాగారి స్నానమునకు త్రాగేందుకు అలహాబాద్ నుండి త్రివేణి సంగమ జలం తీసుకుపోతూ జబల్పూర్లోని శ్యామాబాయి గృహాన్ని దర్శించారు. పూజలు లేకుండా గోడకు వేలాడుతున్న శ్రీ దాదాజీ గారి ఫోటో క్రిందకు దించి తగిన ఆసనముపై శ్రీ దాదాజీ గారి ఫోటోను ఉంచి పూజాధికములు నిర్వర్తించారు. అక్కడికి వచ్చిన భక్తులకు శ్రీ దాదాజీ గారిని గూర్చి చెబుతూ వారు పరమశివుని అవతారమై ఉన్నారనియు, ఆ విధంగా పూజ లేకుండా వారి చిత్రపటాన్ని నిరాధారణంగా ఉంచడం అపచారమైనదిగా వివరించారు. భక్తులందరితో పాటు శ్యామాబాయి తీర్థప్రసాదాలు తీసుకుంటుంది. చిత్రంగా ఆమె ఒడిలో ఒక మామిడి పండు, రెండు జామ పళ్ళు పడ్డాయి. శ్రీ చోటేలాల్ గారి సలహాపై ఆమె ఆ పండ్లు తిని భక్తితో శ్రీ దాదాజీ గారిని నిత్యం పూజించసాగింది. మూడు సంవత్సరములలో వరుసగా ఆమెకు ఒక మగబిడ్డ, ఇద్దరు ఆడపిల్లలు కలిగారు. ప్రేతబాధ వైదొలిగింది. మహాత్ముల చిత్రపటాలను మనమెంత భక్తి శ్రద్ధలతో సేవించాలో ఈ లీల తెలుపుతుంది. మహాత్ముల దర్శనమును అంగడి బేరం వలె కాక శ్రద్ధాభక్తులతో వినియోగించుకోమని తెలుపుతుంది.
ముల్తాయి నివాసి శ్రీ నీలకంఠరావు గారు సుమారు ఎనిమిది సంవత్సరాలుగా పిచ్చితో బాధపడ్డారు. వీరు పోలీస్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ ఇలా అయ్యారు. వారు చేయించిన వైద్యాలన్నీ విఫలమయ్యాయి. కనపడిన వారినందరినీ కొట్టడం, తిట్టడంతో అనేకసార్లు వీరిని జైలుకు పంపారు. చివరి ఆశగా వీరి తల్లిగారైన మహాలక్ష్మీబాయి చోటే గారు శ్రీ దునీవాలా దాదా గారి సమాధిని ఆశ్రయించింది. తన బిడ్డ ఆరోగ్యం బాగు చేయమని హృదయ విదారకంగా శోకిస్తూ శ్రీవారి సమాధిని పూజించసాగింది. కానీ ఒక నెల తరువాత రావుగారు అందరినీ కొట్టసాగినందున పిచ్చాసుపత్రిలో చేర్చినట్లు లెటర్ వచ్చింది. ఆప్తుల సలహాపై ఆమె ఇంటికి వెళ్లే ప్రయాణం మానుకుని శ్రీవారి సమాధికే తన మనోవేదన మొరపెట్టుకోసాగింది. ఖాండ్వా కలెక్టర్ గారైన శ్రీ దూబే సాహెబ్ గారు తనకు బంధువు గనుక తన కుమారుని విడిపించే ప్రయత్నం చూడమని అర్థించింది. మనస్థిమితం లేని అతడు ఆసుపత్రిలో ఉండడమే మేలని ఆమె శ్రీ దాదాగారి సమాధి సేవ చేస్తుంటే త్వరలో వారి ఆరోగ్యం తప్పక చక్కబడుతుందని కలెక్టర్ శ్రీ దూబే గారు చెప్పడంతో ఆమె ఎంతో పట్టుదలతో ఆర్తితో శ్రీ దాదాగారిని సేవించసాగింది. వారికి పిచ్చి ముదిరినందున గొలుసులతో బంధించారని మరొక నెల తర్వాత జాబు వచ్చింది. ఆప్తుల సలహాను అనుసరించి ఆమె ఇంటి ప్రయాణం మాని తన సాధన కొనసాగించింది. అనతి కాలంలో వారికి పూర్తిగా పిచ్చి తగ్గిపోయిందని డాక్టర్లు తీర్మానించి ఆసుపత్రి నుండి పంపేశారు. ఆ విషయం తెలిసిన వారి తల్లి మహాలక్ష్మీబాయి గారు తన కోడలు, కుమారుడు, మనుమరాళ్లను శ్రీ దాదాజీ గారి దర్బారుకు రప్పించి పూజాధికములు ఎంతో కృతజ్ఞతాభావంతో జరిపించారు. లక్ష్మీబాయి మాత్రం ఇంటి ముఖం చూడకుండా శ్రీ దాదాగారి సమాధి సేవ చేయుచున్నందున నీలకంఠరావు గారికే గాక వారి తమ్ములకు కూడా ప్రభుత్వ ఉద్యోగాలొచ్చి సుఖశాంతులతో జీవించారు. పరమదయానిధి అయిన శ్రీ దాదాగారు మహాసమాధి అనంతరం కూడా భక్తులకు భౌతిక దర్శనం ప్రసాదించి కష్టాలు తీర్చడం సంపూర్ణ దత్తావతారమని నిస్సందేహంగా నిరూపిస్తుంది. శ్రీ దాదాగారి కూర్పు భక్తులలో వామన్ రావు చోబే ఒకరు. ఒకప్పుడు వీరి పొలంలో తగాదా ఏర్పడింది. మహాసమాధి అనంతరం కూడా శ్రీ దాదాగారు ఆ పొలంలో ప్రత్యక్షంగా కనిపించి తగాదా తీర్చారు. ఆ దర్శనం లభించిన కొద్దిపాటి కాలంలో అక్కడనున్న వారిలో ఒక్కరికైనా అది అద్భుతంగా ఆ సమయంలో తోచకపోవడమే మహాద్భుతం. పడవ ప్రమాదం తప్పించిన శ్రీ దాదాగారి నామం. పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో శ్రీ శంకరానంద గారు, శ్రీ శంకరశాస్త్రి ఆర్వీకర్, శ్రీ బాలశాస్త్రి, శ్రీ పురుషోత్తమ ఆర్వీకర్ మొదలైన వారంతా పడవ మీద నర్మదా నది దాటుతున్నారు. ఎత్తు నుండి ఉద్ధృతంగా ప్రవహించే నదీ ప్రవాహానికి పడవ విచ్చలవిడిగా కంపిస్తూ మునిగిపోయే ప్రమాదం ఏర్పడింది. పడవ తన ఆధీనంలో లేదని తెలిసిన పడవ నడుపువాడు ప్రాణరక్షణార్థం నీటిలోకి దూకి ఈదసాగాడు.
గట్టున ఉన్న వారంతా పడవ మునిగిపోయిందని భయభ్రాంతులయ్యారు. కానీ పడవలోని వారు ప్రాణభీతిచే ఎలుగెత్తి శ్రీ దాదా నామస్మరణలో మునిగిపోయారు. పడవ నడుపువాడు లేకుండానే పడవ క్షేమంగా ఒడ్డుకు చేరింది. సర్వవ్యాపకుడు, స్మృతిమాత్ర ప్రసన్నుడు అయిన శ్రీ దాదాగారి కృపను అందరూ కొనియాడారు. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది డెబ్భై తొమ్మిదవ సంవత్సరంలో ఆశ్రమ భవన నిర్మాణం జరుగుతుంది. మధ్యలో సిమెంటుకు డబ్బు లేక పని ఆపవలసి వచ్చింది. ఆశ్రమ నిర్వహణాధికారి అయిన శ్రీ చరణానంద గారు చాలా బాధపడుతున్నాడు. ఒకరోజు ఒక భక్తుడు వచ్చి తాను ఝాన్సీ నివాసిననియు, తన కుమారునికి వివాహమై తనకు ఒక మనుమడు పుట్టాడనియు, అందువలన శ్రీ దాదాగారికి ఈ చిన్న కానుక సమర్పించవచ్చానని చెప్పి కొంత పైకం శ్రీ చరణానంద చేతిలో పెట్టి వెళ్ళాడు. ఆ డబ్బు ఎంచితే సరిగ్గా సిమెంటుకు సరిపడానంతే ఉంది. ఆ భక్తుని కొరకు వెదికితే ఆ ప్రాంతంలో ఎక్కడా లేడు. శ్రీ నర్మదామాత ఒడిలో నుండి బంగారు రూపాయలు అందుకోగలగడం అగ్నిగుండం నుండి బంగారు ఇటుకలు తీసిన మహనీయమూర్తికి అసాధ్యమేమున్నది? పంతొమ్మిది వందల నలభై ఒకటి డిసెంబర్ ఐదవ తేదీన శ్రీ సహస్ర చండీ యజ్ఞం ఖాండ్వాలోని శ్రీ దాదాగారి ఆశ్రమంలో జరపబడుతుందని కరపత్రములు విడుదల చేశారు. కానీ ఆ సమయంలో ఆశ్రమమునకు ఆ యజ్ఞం జరిపే ఆర్థిక స్తోమత లేదని అందరికీ తెలుసు. లక్షల కొలది రూపాయలు లేనిదే ఆ యజ్ఞానికి జరుప సాధ్యం కాదు. శ్రీ దాదాగారి కృప వలన సమయానికి ఆ వ్యయానికి అవసరమైన ధనమంతా సమకూడి యజ్ఞం విజయవంతమైనది. అంతేగాక అంతవరకు ముస్లింల అధీనంలో ఉన్న ఆశ్రమ స్థలమంతా కొని ఆశ్రమం పేరుతో రిజిస్టర్ చేయించుకున్నారు. పై రెండు కార్యక్రమాలు కేవలం శ్రీ దాదాగారి దివ్యమహిమ వలననే జరిగాయి. పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో శ్రీ శంకరానంద గారు అనగా శ్రీ ధునీవాలా దాదా గారి శిష్యుల్లో ఒకరు హిమాలయములకు యాత్రకు వెళ్ళారు. తుంగనాథ్ శిఖరాలపై మంచుకొండలు తప్ప మరేమీ కానరాని ప్రదేశంలో ఒక రావిమాను దాని క్రింద అగ్నిహోత్రం ముందు కూర్చొని ఉన్న ఒక దిగంబర యోగి గారిని శ్రీ శంకరానంద గారు చూచి సంభ్రమాశ్చర్యములతో వారి దగ్గరకు వెళ్ళారు. ఆ దిగంబర యోగి మంచినీరు, జీర్ణ వస్త్రములు అడిగి స్వీకరించారు. వెంటనే నిప్పుల్లో చేయి పెట్టి కొన్ని నిప్పు కణికలు విభూతి తీసి శ్రీ శంకరానంద గారు సమర్పించిన ఒక గుడ్డలో మూటగట్టి వారికి ప్రసాదించారు. మేము గిరిరాజ మకుణ మకుట మణులము, అది శ్రీ ధునీవాలా దాదా గారి బిరుదు. మరుగున పడుతున్న మా పేరు మా జ్వలనాగ్నిని వెలుగులోకి తీసుకురా అని చెప్పి వారికి సెలవిచ్చారు. శ్రీ శంకరానందుల వారు శిష్య సమేతంగా భోజనాలు ముగించి తిరిగి ఆ ప్రదేశమునకు వచ్చి చూస్తే ఆ రావి చెట్టు గాని ఆ దిగంబర యోగి గారు గాని అచ్చటలేరు. మేము గిరిరాజ మకుటమణులమని చెప్పారు కనుక వారు తప్పక శ్రీ ధునీవాలా దాదా గారే. నేటికి అసంఖ్యాకులైన భక్తులకు భౌతిక దర్శనంలో అనుగ్రహించి రక్షిస్తున్నారు.
ఒకప్పుడు శ్రీ దాదాజీ గారి మహాసమాధి అనంతరం అకోలాకు చెందిన శ్రీ సుభాష్ బాబా గారి అభ్యర్థనపై హిందీ మూలం రచయిత గారు అకోలాకు పూర్ణాహుతికి వెళ్ళారు. అక్కడ జనం రద్దీ అయ్యి ఒక పిల్లవాడు ఆ రద్దీలో మరణించాడు. ఆ బిడ్డను అగ్నిహోత్రం దగ్గర పరుండబెట్టారు. శ్రీ దాదాగారి తీర్థం ఆ బిడ్డకు పోసి విభూతి అతని శరీరానికి పూయగానే బిడ్డ పునర్జీవితుడయ్యాడు. వాతావరణమంతా శ్రీ దాదాజీ గారికి జై అనే నినాదాలతో మిన్నుముట్టింది. శ్రీ దాదాజీ గారి మహిమ అంత గొప్పదన్న సత్యం ప్రజలందరికీ రూఢి అయింది. మహాసమాధి అనంతరం కూడా సద్గురువులు కోరినప్పుడు శరీరంతో భూమిపై తన భక్తులకు దర్శనమివ్వగలరని, సర్వత్రా సర్వదా తన భక్తులందరినీ కంటికి రెప్పవలే కాపాడగలరని, వారి సమాధులు వారి ప్రత్యక్ష సజీవ రూపాలేననే సత్యం దత్త సాంప్రదాయం ఎరిగిన వారిలో కూడా చాలామందికి హృదయగతం కాదు. సద్గురుడు మహాసమాధి చెందాక వారి సమాధిని వారు శరీరంతో ఉన్నప్పుడు దర్శించినంత తరచుగా దర్శించడం మానేస్తారు. కానీ పరమకారుణ్యమూర్తులైన సద్గురువులు మాత్రం మనం వారిని వదిలినా వారు మనల్ని వదలరు. మహాసమాధి అనంతరం కూడా మేము సజీవులై మిమ్మలను ఉద్ధరించుటకు బద్ధకంకణులమై ఉన్నామని మనకు తగు విధంగా ఎరుకపరిచి మన భక్తి శ్రద్ధలు పూర్వంలాగే వృద్ధి చెందే నిదర్శనాలు ప్రసాద ప్రసాదిస్తారు. శ్రీ దాదాగారి మహాసమాధి అనంతరం మదన్ మోహన్ గారు చాలా కాలం వరకు ఖాండ్వా వెళ్ళి వారి దివ్య సమాధిని దర్శించలేదు. ఒకప్పుడు వారు సమాధి దర్శనం చేసి అచ్చట నిద్రించారు. ప్రేమమయుడైన శ్రీ దాదాగారు స్వప్న దర్శనమిచ్చి మదన్ గారిని కౌగిలించుకొని, ఒరేయ్, నీవు పిల్లల మధ్య చిక్కుకొని భారతదేశంలోని పంచధామమైన నా యొద్దకు రాకుండా మానేశావు. అర్ధ రూపాయి మిగిల్చినా నా యొద్దకు రాగలవు. వచ్చినప్పుడు పది రోజులుండి నన్ను తృప్తిగా సేవించిపోతుండు అని పలికాడు. వారి ప్రేమకు కరిగిపోయిన మదన్ గారికి ఆనంద బాష్పాలు రాలాయి. మరుసటిసారి సమాధి దర్శనానికి వచ్చి పది రోజులుండదలిచాడు. కానీ వెంటనే రమ్మని జిల్లా కలెక్టర్ టెలిగ్రామ్ పంపారు. శ్రీ దాదాగారి శిష్యులైన హరిహర భగవానులు అది చూచి, శ్రీ దాదాగారి ఉత్తర్వు అయినాక మరి ఎవరి ఉత్తర్వులు చెల్లనేరవు, నీవేమి భయపడవద్దని సలహా ఇచ్చారు. పది రోజుల తర్వాత డ్యూటీకి వెళితే కలెక్టర్ గారు ఆ విషయమే ప్రస్తావించలేదు. ఇట్టి మహాద్భుత చరిత్రను మనకు ప్రసాదించిన పూజ్యపాదులు ఆచార్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారికి తెలుగు శ్రోతలందరము ఎంతో రుణపడి ఉన్నాము. ఆ దత్తావతారాల చరిత్ర నిత్యపారాయణ చేయడమే సాధకులైన వారికి, లౌకికులకు కూడా ఈ కలియుగంలో అత్యుత్తమమైన నిష్కామ కర్మ. ఇట్టి పారాయణ మనలను ఉద్ధరించుటయేగాక సాటి మానవులను కూడా అనేక విధములుగా సహాయం చేస్తుంది. శ్రీ భరద్వాజ మాస్టర్ గారు కోరినట్లు నిత్యం ఆ సద్గ్రంథాలు పారాయణ చేసి నిత్య సత్సంగాలు జరిపి వారి రుణం తీర్చుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శ్రీ ధునీవాలా దాదా మహారాజ్ కీ జై.